Hi, hello friends, welcome to my channel Infinity Sandhyarani 888. So ఈరోజు మీకు ఒక చిన్న topic with bangles. So మై బ్యాంగిల్ కలెక్షన్ అనుకోండి, ఓకేనా? సో ఇక్కడ చూపిస్తున్నట్టు నా దగ్గర ఇన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి. సో ఆడపిల్లలంటే చాలామందికి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కదా. నా దగ్గర కూడా చాలానే ఉన్నాయి. అందులో బెస్ట్వి మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ చూశారు కదా, బ్లూ కలర్వి, అందులో ఉన్న వాటిపైన సన్న పూసల డిజైన్ వచ్చిందనమాట. తర్వాత ఇవి పర్పుల్ కలర్వి అండ్ పర్పుల్ పైన డిజైన్. అండ్ ఇవి చూడండి ఎంత ప్రిటీగా ఉన్నాయి కదా, వైట్ బ్యాంగిల్స్. సో నాకెందుకో వైట్ కలర్ అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు బ్లాక్ ఇష్టం ఉండేది, సో ఇప్పుడు వైట్ కలర్ ఇష్టం అనమాట. నేను కాలేజ్ చదివేటప్పుడు బ్లాక్ డ్రెస్ ప్రతి దాంట్లో బ్లాక్ కాంబినేషన్. ఇప్పుడైతే కొంచెం బ్లాక్ తగ్గించాను. నెక్స్ట్ పింక్ చూడండి, చాలా బాగుంది కదా. పింక్లోనే ఇది ఒక రేర్ వెరైటీ. సో బాగున్నాయి కదా స్టోన్స్ బ్యాంగిల్స్. 70 రూపీస్ అవి డజన్ వచ్చేసి. ఇక్కడ చూడండి మల్టీ కలర్ రెయిన్బో బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా. అవి మూడే మిగిలినాయి, మిగతా అన్నీ పగిలిపోయినాయి అనమాట. నా చేతిలో ఎక్కువ బ్యాంగిల్స్ ఉండవు. ఇవి మామూలుగా ఇవి ట్రెడిషనల్ అందరికీ తెలుసు కదా. Yellow colour, gold colour and red అన్నీ పగిలిపోయినా అవి మిగిలినాయి అనమాట. నెక్స్ట్ ఇవి గ్రీన్ కలర్, ఎవర్ గ్రీన్ అనమాట. అండ్ ఇంకా నా దగ్గర ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయి. సో నేను అట్లా బయటికి వెళ్ళినప్పుడు, షాప్కి వెళ్ళినప్పుడు కొంచెం బాగున్న బ్యాంగిల్స్ తెచ్చుకుంటుంటాను అనమాట. అవి అనుకోకుండా డ్రెస్ పైకి మ్యాచింగ్ అవుతుంది. ఇవి చూడండి గోల్డ్ కలరు వాటర్ బ్యాంగిల్ టైపే, కొంచెం గోల్డ్ సిల్వర్ రెండు కలిసింది. నెక్స్ట్ ఇవి షైనింగ్ బ్యాంగిల్స్లోనే స్కిన్ కలర్, ఎంత బాగున్నాయి కదా. సో ప్లెయిన్ బ్యాంగిల్స్ చాలా షైనింగ్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది నావీ బ్లూ, కొంచెం బ్లాకిష్ కనిపిస్తుంది మీకు వీడియోలో, బాగున్నాయా? నెక్స్ట్ వచ్చేసి సీ బ్లూ, చాలా బాగున్నాయి కదా. అండ్ ఇంకా ఈ బ్లూ బ్యాంగిల్స్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే నేను ఇంకా వేసుకోలేదు. నెక్స్ట్ పింక్, నాకు ఇష్టమైన కలర్ పింక్. సో అవి ఎందుకో కలర్ షేడ్ అయ్యాయండి, ఒక 3-4 టైమ్స్ వేసుకున్నాను బ్యాంగిల్స్. ఇది కొంచెం పిస్తా కలర్, కానీ ఎల్లోగా కనపడుతున్నాయి, కానీ ఒరిజినల్గా అది పిస్తా గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, నా దగ్గర ఉన్న బెస్ట్ బ్యాంగిల్స్లో ఇవే. సో నా బ్యాంగిల్స్లో మీకు ఏ కలర్ నచ్చింది చెప్పండి. అండ్ ఇంకా సో ఇవి నాకు ఇష్టమైనవి అనమాట. ఈరోజు రిపబ్లిక్ డే స్పెషల్ అనమాట. ఈరోజు వేసుకొని వెళ్ళాను బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి కదా, White, green and orange colour చాలా బాగున్నాయి. సో మీకు నచ్చాయి అనుకుంటున్నాను నేను కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్. సో మీకు ఏవి నచ్చాయి కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో టాపిక్ ఏమంటే, సో ఈ మధ్యకాలంలో కర్నూలులో ఉన్న విలన్ లేడీస్ అంతా చాలా బయటకు వస్తున్నారనమాట. నిజంగా కర్నూలులో చాలామంది విలన్సే ఉన్నారండి. నేను చూసిన లేడీస్లో అయితే చాలామంది, నా సరౌండింగ్లో చాలామంది విలన్సే ఉన్నారు. సో ఎందుకంటే రీసెంట్గా చూసినారు కదా, ఒక నర్సు HIV injection ఇచ్చింది డాక్టర్కి. సో ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే జనాలు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఎదుటి వాళ్ళ వస్తువులను ఎవరైనా మంచి థింగ్స్ వేసుకున్నా, మంచి బట్టలు వేసుకున్నా, గోల్డ్ వేసుకున్నా, శారీ కట్టుకున్నా, ఇంకా మంచి ఇల్లు కట్టుకున్నా ఓర్వలేరు అనమాట. సో అలాంటిది కావాలని కోరుకోవాలి, తప్పులేదు. కానీ అదే మాకు కావాలని అనుకోకూడదు. సో చూడండి, ఈరోజు జరిగిన, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో ఆ అమ్మాయి లవ్ చేసింది, కానీ అతను వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. అయితే గీతే వాడి మీద దాడి చేయాలి, కానీ ఆ అమ్మాయి ఏం చేసింది పాపం కదా. ఎంత శాడిస్టులు ఉన్నారు తెలుసా, కర్నూలులో చాలామంది శాడిస్టులు ఉన్నారు. ఎవరెవరు నేను ఆ మాట ఎందుకు యూజ్ చేస్తున్నానో మీకు డైలీ ఒక వీడియో రూపంలో చెప్తాను, ఎవరెవరు ఎట్లా అని, ఓకేనా? సో ఇవన్నీ బ్యాంగిల్స్ ఏంటంటే పనికిరానివి అనమాట. దీంట్లో చూస్తే నాకు పాడే బుద్ధి కాలేదు. Thank you for watching. Do subscribe.